నమస్తే, welcome to R P seven T V news. Mancherial జిల్లా ప్రెస్ క్లబ్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో ఆర్పీఐ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బల్లెపు మహేష్ బాబు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి ఆర్పీఐ రాష్ట్ర సంపూర్ణ మద్దతు తెలుపుతుందన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నారు. కాబట్టి మతతత్వ పార్టీలకు కాకుండా రాజ్యాంగాన్ని రక్షించే పార్టీ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు తెలపాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఎన్నో నూతన సంస్కరణలకు ఆద్యుడు గడ్డం వెంకటస్వామి మనమడు పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. రాజ్యాంగ ఫలాలు అందరికీ దక్కాలంటే బీజేపీ పార్టీని ఓడించాలని కోరారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన గత పదేళ్లలో దేశంలో అప్రకటిత ఎమర్జెన్సీ కొనసాగుతుందన్నారు.
అంబేద్కర్. ఇప్పుడు అది నిజంగానే ఆ ఓటు అంటే ఏంటి అనేది ఇప్పుడు తెలిసి వస్తుంది. ఎందుకంటే నిజంగానే మనకు కాన్స్టిట్యూషన్ ఉందా ఉండకూడదా అనేది ఈ యొక్క ఎలక్షనే డిసైడ్ చేస్తుంది. అటువంటప్పుడు మీ యొక్క జీవితాలు ఎట్లుండాలి, మీ జీవితాలు ఏ విధంగా ఉండాలి అనేది ఆలోచించే శక్తి మీలో ఉండాలి. ఓటు సరిగ్గా వేయాలి అనేది మీకు తెలియజేస్తూ, నిజంగానే కాంగ్రెస్ పార్టీకి వేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా పబ్లిక్ న్యాయం జరుగుతుంది. అది కాకుండా special S C S T B C minorities చాలా పెద్ద ఎత్తులో భారీ ఎత్తులో బెనిఫిట్ పొందుతామనేది కూడా ఒక గట్టి నమ్మకంతో మేము అన్ని ప్రజల్లో చెప్పడం జరుగుతుంది. వాళ్ళు తప్పకుండా కాంగ్రెస్కు ఓటు వేసి మెజారిటీగా గెలిపించాలనేది మా యొక్క అపీల్, మా యొక్క విజ్ఞప్తి. అందరికీ స్పెషల్లీ స్టూడెంట్స్కి కూడా నేను తెలియజేసేది ఏంటంటే, రోహిత్ వేముల కేసులో అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు అందరు ధర్నా చేస్తే మొత్తం కాలేజ్ మొత్తం కాలేజెస్ ఒక నక్సలైట్ డెన్ అయిపోయింది అన్నారు, ఒక నక్సలైట్ అడ్డా అయిపోయింది అని చెప్పినారు. ఎప్పుడైతే కాలేజ్ ప్రొటెస్ట్ చేస్తున్నారు మన రోహిత్ వేముల గురించి అని. అదేవిధంగా జేఎన్టీ జేఎన్ జేఎన్టీయూ ఢిల్లీలో ప్రొటెస్ట్ చేస్తే వాళ్ళు ఏమన్నారు, వీళ్ళంతా అర్బన్ నక్సలైట్స్ అన్నారు. అటువంటి గవర్నమెంట్ ఇది. ఆ గవర్నమెంట్కి మళ్ళీ తీసుకొస్తే మాత్రం మనం నిజంగానే మన జీవితాలు మనం మెరుగుపడాలని మీకు తెలియజేస్తూ, నిజంగానే కాంగ్రెస్కి భారీ మెజారిటీతో గెలిపించాలని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు మా జన్ స్టేట్ జనరల్ సెక్రటరీ దుర్గాప్రసాద్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈ అవకాశాన్ని ఇచ్చిన మా ప్రెసిడెంట్ గారికి, మహేష్ బాబు గారికి thank you చెప్తూ, నేను Republican Party of India general సెక్రటరీని మాట్లాడుతున్నాను, తెలంగాణ స్టేట్. ఇక్కడికి రావడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ గడ్డం వంశీకృష్ణ గారు, మేము సర్వే చేసుకున్నాము, ప్రైమరీ డాటా మా దగ్గర ఉంది. ఈయన కంపల్సరీ ఇక్కడ గెలిచే ఛాన్సెస్ నైంటీ పర్సెంట్ ఉంది. ఎందుకంటే వాళ్ళకు ఒక ఒక వాళ్ళ ఫాదర్ ఒక మంచి పొలిటీషియన్, వాళ్ళ తాతగారు ఒక మంచి పొలిటీషియన్. అందునుంచే అక్కడి నుంచి వచ్చిన సొసైటీ మీ మీద చాలా అవగాహన ఉంది. బాబాసాహెబ్ చెప్పినట్లుగానే ఆయన ఈక్వాలిటీ, ఫెటర్నిటీ, లిబర్టీ ఏదైతే ఉందో ఆ వాళ్ళ ఫ్యామిలీస్లోనే మనకు కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకు బీజేపీకి మాత్రం ఈసారి ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అసలు ఆ బీజేపీ అనేది మనం మాట్లాడకూడదు. ఎందుకంటే బీజేపీ ఇంతవరకు చేసింది ఏం లేదు, ఫ్యూచర్లో కూడా ఏం చేయదు. వాళ్ళు చేసింది ఓన్లీ మతము, మతాన్ని ప్రచారిస్తుంటారు, ఆ గుడి పేరు చెప్తారు. మనకేమో బాబాసాహెబ్ ఎప్పుడైనా కానీ గుడి కాదు మనకు బడి కావాలన్నారు. ఇంతవరకు కూడా మనము బడిలో మనకి ఎక్కడ కూడా లేదు. గుళ్ళకు పెట్టే పెట్టుబడి బడులకు పెడితే మనం ఎక్కడికో వెళ్ళిపోతాము. ఒక ఎంటర్ప్రీనియర్షిప్ కూడా లేదు. ఇప్పుడు జాబ్స్ కూడా పాపులేషన్ లేని టైంలోనే రైల్వేస్ కానీ, పోస్టల్ డిపార్ట్మెంట్ కానీ, మన బిఎస్ఎన్ఎల్ కానీ అవి చాలా పాపులే పాపులేషన్ లేని టైంలోనే అవి ఎంతో ఎంప్లాయ్.
మా ఎంబడి ఒక పది సంఘాలకు మేము గ్యాదర్ చేసినాము, అందరికీ మొబిలైజ్ చేసినాము. దాంట్లో స్టూడెంట్స్ వింగ్స్ ఉన్నారు, అదేవిధంగా టీచర్స్ ఉన్నారు, బ్యాంక్ ఎంప్లాయీస్ ఉన్నారు, దాని తర్వాత సివిల్ లిబర్టీ గ్రూప్స్ ఉన్నారు, సోషల్ ఆర్గనైజేషన్స్ ఉన్నారు. ఎందుకంటే ఈ అవేర్నెస్ ఎందుకు మేము తీసుకొచ్చినాం, ఈసారి మేము నిలబడకుండా మేము ఆ ఉన్న ఓట్స్ కూడా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఓట్స్ కూడా ఎందుకు డివైడ్ కావాలి, అది ఖచ్చితంగా కాంగ్రెస్కే పడాలి, కాంగ్రెస్ వస్తేనే మేలు జరుగుతుంది అనేది మాకు ఒక గట్టి నమ్మకము. ఇప్పుడు దాకా మేలు జరిగింది మనకు మన ఇండియా దేశంలో అంటే నిజంగానే అది కాంగ్రెస్ హయాంలోనే మనకు మేలు జరిగింది. బీజేపీ ఏదైతే గ్యారంటీస్ ఇచ్చినారో లాస్ట్ టైం లాస్ట్ పది సంవత్సరాల్లో ఆ గ్యారంటీస్ ఒక్కటి కూడా అమలు కాలేదు. దాంట్లో ఎంప్లాయ్మెంట్ ఉంది, టూ క్రోర్స్ జాబ్స్ ఇస్తామని అదేవిధంగా ఈ ఇన్ఫ్లేషన్ ఎంత పెరిగిపోయిందంటే డబుల్ రేట్ కింద పెరిగిపోయింది, హండ్రెడ్ పర్సెంట్ పెరిగిపోయింది. అదేవిధంగా పెట్రోల్ ధరలు తగ్గిస్తారన్నారు, అది కూడా తగ్గియలేదు. సో ఇంకా చాలా ఉన్నాయి, యూనివర్సిటీస్ ఇంక్రీజ్ చేస్తా అన్నారు ప్రతి స్టేట్లో, కానీ అది కూడా చేయలేదు. ఈవెన్ మన పిహెచ్డి స్టూడెంట్స్ ఒక ఏదైతే నెంబర్ ఆఫ్ సీట్స్ ఏదైతే ఉండాలో యూనివర్సిటీలో అది కూడా తగ్గించేస్తారు. నిజంగానే చూస్తే దేశ పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే చాలా దారుణంగా ఉన్నాయి. నిజంగానే అన్ని ఎలక్షన్స్ లాగా ఈ ఎలక్షన్స్ కాదు. ఈ ఎలక్షన్స్ నిజంగానే ఒక జీవితము లేకుంటే ఒక దేశం మారే పరిస్థితి ఉంటుంది. ఓట్ హక్కు మనం సరిగ్గా మనం వేసుకోకపోతే, ఓటు హక్కు నిజంగానే మనం వాడకపోతే, ఓటు ఎవరికి ఇవ్వాలి ఈసారి అనేది మనం అర్థం చేసుకోకపోతే మాత్రం దారుణమైన పరిస్థితుల్లో మనం ఉంటాము. నిజంగానే బీజేపీ గవర్నమెంట్ ఎట్లుందంటే ఎమర్జెన్సీ లేదు, కానీ ప్రతిదీ ఎమర్జెన్సీ ఉన్నట్టే నడి నడిపిస్తున్నారు. ఎక్కువ మాట్లాడితే తీసుకొని జైల్లో వేయడం, లేకుంటే హవాలా కేసెస్లో ఇరకడం, లేక లేకపోతే మన IT raids ఉన్నాయి, లేకుంటే జిఎస్టీ రేట్స్ అని ఇది ప్రతి స్టేట్లో ఇది జరుగుతుంది, ప్రతి ప్రతి జాగాలో జరుగుతుంది. సో దీని గురించి అని మేము ఏమంటున్నామంటే నిజంగానే మనకు స్వచ్ఛత కావాలి, మనకు ఇండిపెండెన్స్ ఉండాలి, మనకు సేవ్ కాన్స్టిట్యూషన్ ఉండాలి, కాన్స్టిట్యూషన్ సేవ్ కాన్స్టిట్యూషన్ సేవ్ ఇండియా ఒక నిదానంతో మేము వెళ్తున్నాము. నిజంగానే మన కాన్స్టిట్యూషన్ లేకుంటే మాత్రం మనకి ఈ ఓటు హక్కు కూడా ఉండదు అని కూడా మేము తెలియజేస్తున్నాము. ఖండిస్తూ దీనికి కాంగ్రెస్ పార్టీ.